నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Ramani. Welcome to my channel. నేను ఈరోజు చూపిస్తున్నది ఏంటంటే కాకరకాయ కర్రీ చూపిస్తున్నానండి. ఆ కాకరకాయ అండి, ఇది చాలా బాగుంటుంది. అసలు మనకి మామూలు కాకరకాయ అయితే కొంచెం చేదు ఉంటుంది, కానీ ఇది అలా ఏమీ ఉండదు. ఇది సేమ్ నాన్ వెజ్లా ఉంటుందండి, తింటుంటేని చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా వండుకోవాలి ఏంటన్నది కూడా నేను చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్దామండి. చూడండి, నేనైతే ఒక హాఫ్ కిలో అయితే ఆ కాకరకాయలు అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా మనం కట్ చేసుకుని క్లీన్ చేసుకోవాలన్నమాట అండి. పైన ఉన్నదంతా కూడా చిన్నగా లైట్గా చెక్కుకోవాలన్నమాట అండి. అంటే ఇలా ఉంటే పిల్లలు ఇష్టపడరు కదండి, దానికోసమని కొంచెం పైన చక్కగా చెక్కేసుకున్న తర్వాత ఇలాగా నేనైతే పొడవుగా కోసుకున్నానండి ముక్కలు. కొంచెం మంది అయితే చిన్నగా కూడా కట్ చేసుకుంటారు. నేనైతే ఇలా పొడవుగా చీరికల కింద చేశాను. మధ్యలో ఉన్నది అయితే తీసేసుకుంటారండి. కొంతమంది ఇష్టం ప్రకారం వాళ్ళైతే కొంచెంమంది అయితే ఉంచుకుంటారు. నేనైతే తీసేసానండి. తర్వాత వీటిని కొంచెం వేడి నీటిలో వేసి ఉప్పుని పసుపు వేసి కడిగేసానండి, పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ అయితే నేను కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలని ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట అండి. తర్వాత ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకుని గిన్నె అయితే పెట్టుకుంటున్నానండి నేను. ఇది ఎలా ఉండాలో ఏంటన్నది కూడా నేను చెప్తాను చూడండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి ఫస్ట్. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలను అయితే వేసేసుకోవడమే. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇది చూడండి ఏంటంటే మనం ఉల్లిపాయ వేసినప్పుడు కొంచెం మనం సాల్ట్ వేస్తానని చెప్పాను కదండి నేను. సాల్ట్ వేసినట్లయితే త్వరగా మగ్గుతుంది అన్నమాట. దానికోసమని ముందుగా నేను కొంచెం అయితే సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. సాల్ట్ వేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నాను. వేసేసి ఒకసారి కలిపేసుకుందామండి. మనం సాల్ట్ వేసాం కదా, దానికోసమని శుభ్రంగా ముందు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత వేగిపోయిన తర్వాత చూద్దాం. 5 మినిట్స్ ఆగిన తర్వాత చిన్నగా గోల్డెన్ కలర్ వచ్చేసింది చూసారండి. మనకి చక్కగానే సాల్ట్ వేయడం వల్ల త్వరగా మనకి ఉల్లిపాయ అన్నది మగ్గిపోద్ది అన్నమాట. నీళ్ళు లాగేసుకుంటుంది, త్వరగా మగ్గుతుంది అన్నమాట అండి. చూడండి, నేను కూడా కొంచెంసేపు అయితే ఉంచుతున్నాను అనమాట అండి. ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ ఉంచాను, కొంచెం దగ్గరగా అవుతుందని చెప్పేసి బాగా మగ్గుతాయి అనేసి. చూడండి, మొత్తం అంతా కూడా మనకి ఇలాగా బ్రౌన్ కలర్లోకి అయితే ఉల్లిపాయ అయితే వచ్చేసింది అనమాట. నేను ఫస్ట్ కడిగి పెట్టుకున్నాను కదండి, కొంచెం వేడి నీళ్ళు వేసుకుని కాకరకాయ శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను కదా కడుక్కుని, దాన్ని అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు వేడి నీళ్ళ వల్ల కొంచెం మనకి సాఫ్ట్గా అయిందన్నమాట. మరిగే నీళ్ళు వేసానమాట అండి. చూడండి, చక్కగా మనకి ఇలాగా దగ్గరగా ఫ్రై చేసేసుకోవాలి దీన్ని. తర్వాత మనం ఒకసారి మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి చూద్దామండి. మనకి వేడి నీళ్ళతో కొంచెం మగ్గింది కాబట్టి త్వరగా అయిపోతుంది. ఇదిగోండి, వేడి నీళ్ళు కొంచెం ఉడికింది కదండి, అందుకని త్వరగా మగ్గిపోద్ది అన్నమాట. ఇదిగోండి, ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత మసాలా వేసుకోవాలండి. మసాలా అంటే ఆల్రెడీ నేను చెప్పాను కదండి మన వీడియోలో. నేను జీలకర్ర, గసగసాలు, ధనియాలు చిన్నగా వెల్లుల్లిపాయ కూడా వేస్తానండి. వేసిన తర్వాత అది పేస్ట్ కింద చేస్తాను. గసగసాలు ఎక్కువ వేస్తాను అనమాట, గ్రేవీ వస్తుందని. దాని మించి నేను ఇంక మసాలా అయితే ఏమీ వేయనండి. గసగసాలు పేస్ట్ వల్ల కొంచెం ఎక్కువ మనకి కనిపిస్తుంది అన్నమాట. మసాలా అయితే వేయను, ఘాటుగా ఉంటుంది కదండి, దానికోసమని చెప్పేసి నేను వేయను. అలా కొంచెం పసుపు అయితే వేసానండి. కారం మనకి టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిగేటట్టు కలుపుకోవాలన్నమాట. మనం మసాలా కూడా వేసాం కదా, అలాగే కారం కూడా మొత్తం అంతా కలిసిపోయింది చూసారండి. కొంతమంది అయితే ఇలాగా దగ్గర ఫ్రై చేసుకుని అయితే తినేస్తారండి. కానీ అలా కాకుండా దీంట్లో కొంచెం మనం వాటర్ వేసుకున్నట్లయితే కొంచెం గ్రేవీ వస్తుంది అన్నమాట. వాటరు మనం ఎంత గ్రేవీ కావాలో దాన్ని చూసుకుని మనం వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత దగ్గరికి ఒకసారి కలిపేసుకోవడమే. కలిపేసుకుని ఏంటంటే ఇది వాటర్ వేసుకోలేని వారైతే కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకుని మనం ఉంచేసుకోవచ్చు అన్నమాట. అది కూడా బాగానే ఉంటుంది. తర్వాత సాల్ట్ చూసుకుని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి నేను. సరిపోయిందో లేదో సాల్ట్ చూసుకుని సాల్ట్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనం ఉల్లిపాయల్లోనే వేసాం కదండి సాల్ట్, మళ్ళీ వేయలేదు కదా, దానికోసమని చెప్పేసి మనం కొంచెం సాల్ట్ అయితే చూసుకుని వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేస్తాం కాబట్టి చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. చూసారండి చక్కగా ఎలా ఉడికిపోయిందో, బాగుంది కదండి. సేమ్ ఇంక మనకి నాన్ వెజ్ తిన్నట్టే అనిపిస్తుందండి ఈ కూర అయితే, చాలా బాగుంటుంది ఆ కాకరకాయ కూర. ఆ కాకరకాయ కూర ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరూ ఉండరండి, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. పిల్లల కోసం అయితే కొంచెం నేను చెప్పినట్టుగా చేసుకుంటే పైన ఉన్నదంతా కూడా చెక్కేసుకుని చక్కగా చేసుకుంటే పిల్లలకి ఇంకా ఏమీ తగలడం అలా ఏమీ ఉండదు కాబట్టి చెప్తున్నాను అనమాట. చూసారండి బాగుంది కదండి. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని తిన్నట్లయితే మనం రైస్లో వేసుకోవచ్చు, తర్వాత చపాతీల్లో కూడా తినొచ్చండి. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని నేను దింపేసుకుంటానండి. ఇంకా అలాగే మన వీడియో మీకు నచ్చిందా అండి? ఒకవేళ నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆ కాకరకాయ చాలా బాగుంటుందండి. మన వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు కదండి ఛానల్కి, దానికోసమని అడుగుతున్నాను. ఓకే అండి, ఉంటానండి.